హాయ్ ఫ్రెండ్స్, నిన్న కళ్యాణ్ వాళ్ళ మదర్కి తనుజ వచ్చేసరికి చీర గిఫ్ట్గా ఇచ్చింది కదా, అదొక రకంగా చెప్పాలంటే సెన్సేషన్ అని చెప్పుకోవాలన్నమాట. అయితే అయితే కళ్యాణ్ వాళ్ళ మదర్ వచ్చి వెళ్ళిన తర్వాత కళ్యాణ్ అండ్ తనుజ మధ్య చాలా పెద్ద డిస్కషన్ జరిగింది. అంతేకాకుండా కళ్యాణ్ వాళ్ళ మదర్ కూడా తనుజకి కళ్యాణ్ గురించి చాలా ముఖ్యమైన విషయం చెప్పారు. ఆ కేవలం తనుజ గురించి అనే కాదు, లైవ్లో కొన్ని విషయాలు అయితే అంటే మామూలుగా వాళ్ళు అంటే ఫ్యామిలీ మెంబర్స్ ఉన్నంత వరకు కట్ చేస్తున్నారు, కానీ ఆ తర్వాత ఆ ఫ్యామిలీ మెంబర్స్ వెళ్ళిపోయిన తర్వాత వాళ్ళ మధ్య డిస్కషన్స్ జరుగుతున్నాయి చూసారా, అది ఆల్మోస్ట్ వాళ్ళు ఏం చెప్తున్నారనే విషయం బయటకు వచ్చేస్తుంది అనమాట. సో లైవ్ నిన్న ఫాలో అయినట్టయితే మీకు క్లారిటీ వస్తుంది. ఆ లైవ్ అప్డేట్స్ ఏంటనేది కూడా తెలుసుకుందాం. అలాగే కళ్యాణ్ వాళ్ళ మదర్ ఏం చెప్పారు అనేది కనుక చూసినట్టయితే, ఫస్ట్ బేసికల్లీ కళ్యాణ్ వాళ్ళ మదర్ వెళ్ళిపోయిన తర్వాత కళ్యాణ్ ఆల్మోస్ట్ లైవ్ లో హాఫ్ అన్ అవర్ వెక్కి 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 ఏడుస్తూనే ఉన్నాడు, విడతలు విడతలుగా ఏడుస్తూనే ఉన్నాడు అనమాట. అంటే చాలా ఎమోషనల్ అయిపోయాడు. అంటే ఇప్పటి వరకు లోపల దాచుకున్న బాధ అలా బయటకు వచ్చేస్తుంది అంటారు చూసారా, అలాంటివన్నీ చాలా క్లియర్ గా తనకి బయటకు వచ్చేసాయి అనమాట. ఇంకా ఎవరు ఎన్ని చెప్పినా కూడా ఆ ఏడుపు ఆగట్లేదు, చాలా ఏడ్చేస్తున్నాడు. ఎందుకంటే ఇక్కడ అంటే తను తెలియకుండానే ఎక్కడో పెయిన్ ఫీల్ అయ్యాడు బాగా. ఇప్పుడు చిన్న వయసులో కళ్యాణ్ని ఇంకా హాస్టల్లో వాళ్ళ ఆర్థిక పరిస్థితులు బాగాలేక పెట్టడం అనేది జరిగింది. కానీ పాపం వాళ్ళ పేరెంట్స్గా వాళ్ళు వాళ్ళు చేసింది కరెక్టే. కానీ చిన్న చిన్న పిల్లలకి మనం అనుకుంటాం చిన్న పిల్లడే కదా అనుకుంటాం, కానీ చిన్న పిల్లలకి ఆ వయసులో కొన్ని విషయాలు చాలా బలంగా నాటుకుపోతాయి. అందుకనే కొన్ని కొన్ని బ్యాడ్వి చెప్పద్దు పిల్లలకి, వాళ్ళ మనసు చాలా సున్నితంగా ఉంటుంది అంటారు. ఎందుకో తెలుసా, ఇటువంటివన్నీ నాటుకుపోతూ ఉంటాయి. అంటే చిన్నప్పుడు మా అమ్మ నాన్న నన్ను తీసుకెళ్ళిన ఊరు, అలాగే మా వాళ్ళు నాతో సెలబ్రేట్ చేసిన బర్త్డేలు, ఇవే గుర్తుంటాయి పిల్లలకి. ఇంకేవో ఏముంటాయి చెప్పండి ఆ వయసుకి. కానీ అవన్నీ మిస్ అయినందుకు కళ్యాణ్ బాధపడ్డాడు. And at the same time వాళ్ళని చూస్తే ఎమోషనల్ ఫీల్ అయిపోతానని చెప్పేసి తను బాధపడ్డాడు. కానీ కళ్యాణ్ వాళ్ళ మదర్ బయట ఇంటర్వ్యూలో లేదండి మా అబ్బాయికి నేనంటే చాలా ఇష్టం, మాకు కూడా మా అబ్బాయి అంటే ఇష్టం అని చెప్పేసి ఆవిడ పాపం నిరూపించుకోవడానికి చాలా ఇంటర్వ్యూస్ ఇచ్చారు. అదే విషయాన్ని బిగ్ బాస్ హౌస్ లో కూడా చెప్పారనమాట. ఏమనంటే, మేము కళ్యాణ్ని కేవలం తనకి మంచి చదువు అందించాలి, మేము ఆర్థిక కష్టాలు పడుతున్నా కూడా తను పడకూడదు అన్న ఒకే ఒక్క విషయం పైన మేము తన్ని హాస్టల్లో పెట్టాం. కానీ హాస్టల్లో లో పెట్టడానికి అసలు కారణం ఇదే, దాని వెనకాల వేరేది ఏమీ లేదని చెప్పేసి అటు కళ్యాణ్కి ఇటు ఆ ఇంటి సభ్యులకి అలాగే బయట ఆడియన్స్కి కూడా ఆవిడ ఆ విషయం చెప్పారు. ఎందుకంటే రకరకాల మంది రకరకాలుగా అనుకుంటారు, అది క్లారిటీ ఇవ్వడం కోసం చెప్పారు. ఆ మాట విన్నప్పటి నుంచి కూడా కళ్యాణ్ ఎమోషన్ అయితే అసలు ఆగలేదు ఫ్రెండ్స్, చాలా ఎమోషనల్ అయిపోయాడు. నిజం చెప్పాలంటే అంత వెక్కి వెక్కి ఏడవటం నేనైతే ఎప్పుడు చూడలే. ఆ తర్వాత ఏమైందంటే ఆ తనుజ్ తనుజ ఎప్పుడైతే శారీ ఇచ్చిందో ఆ అయితే అప్పుడు అన్నాడు, వాళ్ళ మదర్ అన్నారనమాట, ఆ మా బాబు నువ్వు ఇద్దరు బాగా ఆడుతున్నారమ్మా, బాగా ఆడండి, ఎందుకమ్మా ఇవన్నీ అని చెప్పేసి ఆవిడ అన్నారు. లేదా ఆంటీ నేను మీకు ఇద్దామని అనుకున్నాను అనేసి అంటే, ఆ అయితే అప్పుడు కళ్యాణ్ అన్నాడు అనమాట. కళ్యాణ్ ఏమన్నాడంటే, ఆ వాళ్ళ మదర్ వెళ్ళిపోయిన తర్వాత ఎందుకు ఎందుకు నాకు మాత్రమే ఆ ఇచ్చి నాకు మాత్రమే ఎందుకు ఈ ట్రీట్మెంట్ అంటే, చాలా మంది మదర్స్ వచ్చారు, దివ్య వాళ్ళ మదర్ వచ్చింది, డెమాన్ వాళ్ళ మదర్ వచ్చింది, రితు వాళ్ళ మదర్ వస్తారని తెలుసు. సో రితు వాళ్ళ మదర్కైనా ఇవ్వచ్చు కదా, వాళ్ళ క్లోజ్ ఫ్రెండ్స్ కదా. అలా కాకుండా కళ్యాణ్ మదర్కే ఎందుకు ఇచ్చింది అనేది మ్యాటర్ అక్కడ. ఓకే, అయితే కళ్యాణ్ వాళ్ళ మదర్కి ఇచ్చినందుకు ఎందుకు మా మదర్కే ఎందుకు ఇచ్చావు నువ్వు శారీ అని పదే పదే అడుగుతుంటే ఆ మాట దాటేస్తుంది అనమాట తనుజ. అయితే మీ మమ్మీ చాలా సింపుల్ ఉన్నారు, చాలా అంటే చాలా మంచిగా అనిపించారు నాకు అంటే, అప్పుడు కళ్యాణ్ అంటాడు అనమాట, నాదీను మా మదర్ నా సారీ మా మదర్దీను మా ఫాదర్ది లవ్ మ్యారేజ్, లవ్ మ్యారేజ్ వల్ల నేను వాళ్ళని చూసి ఇన్స్పైర్ అయ్యాను అంటే అని అంటుంది అంటాడనమాట. మా మమ్మీ మా డాడీ కోసమే బ్రతికి బ్రతుకుతుంది, మా డాడీ కోసం ఏది చేయమన్నా చేస్తుంది అని చేసి అంటాడనమాట. అంటే అవును నాకు అర్థమైంది అని తనుజ అంటే, సేమ్ నాలాగానే చాలా లాయల్గా ఉంటుంది అనేది అంటాడు. అంటే అప్పుడు తనుజ అంటుంది వెంటనే, అది నీ కాబోయే పెళ్ళి అని అడుగు చెప్తుంది ఆ ఫ్యూచర్లో అనేసి అంటుంది అనమాట. అంటే ఎక్కడో నాకు తనుజలో తేడా అనిపించింది, ఏంటి కళ్యాణ్ విషయంలో దాన్ని ఏమన్నా సంథింగ్ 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 నడుస్తుందా అనేసి నాకు అనిపించింది. ఎందుకంటే చాలా ఎమోషనల్ అవుతున్నప్పుడు తనుజ లేదనమాట, అక్కడ బయటికి వెళ్ళింది తను ఏదో వేరే పని మీద. ఆ భరణి గారి దగ్గర కూర్చుని తను భరణి గారి దగ్గర కూర్చుని గట్టిగా హగ్ చేసుకుని మా అమ్మ గుర్తొస్తుంది నాకు అనేసి అంది. ఎందుకంటే అప్పటికే ఇద్దరు అమ్మలు వచ్చి వెళ్ళిపోయారు, దివ్య వాళ్ళ మమ్మ మదర్ కూడా వచ్చారు. సో అలా అనిపించేసరికి ఇంకా ఇమ్మును సంజన కలిసి ఇద్దరిని కూడా తనని ఓదార్చారు. అయితే మళ్ళీ కన్వర్జేషన్ స్టార్ట్ అయితే ఆ కళ్యాణ్ అంటాడు, నేను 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 నీకు ఇంత క్లోజ్ అవుతానని నేను అనుకోలేదు అంటే, ఏ నేను నీకు నచ్చలేదా అని అడుగుతుంది అనమాట. ఆ అలా కాదు, ఏమో నాకు అలా అనిపించింది, నేను నీకు క్లోజ్ అయ్యాను అని చాలా అని అనేసి అంటే అక్కడ చాలా డిస్కషన్స్ జరుగుతాయి అనమాట. అంటే తనూజాలో తెలియకుండానే కళ్యాణ్ విషయంలో కొద్దిగా ఏంటో నాకు బ్లష్ అయినట్టు అనిపించింది. సాధారణంగా తనని కొంచెం చిన్నపిల్లోడని ట్రీట్ చేస్తూ ఉంటుంది, ఏ పోరా పోరా అనేసి. కానీ తన కళ్ళల్లో కానీ, మీరు ఇక్కడ చూడండి ఈ ఫోటోలో కూడా చూడండి, కళ్ళల్లో కానీ తన మాటల్లో కానీ. ఇప్పుడు ఇక్కడ ఇంకో విషయం చెప్తా, ఇప్పుడు కళ్యాణ్కి తన శారీ ఇస్తుంది కదా వాళ్ళ మదర్కి, నువ్వు నా బెస్ట్ ఫ్రెండ్ రా, నా బెస్ట్ ఫ్రెండ్ మదర్కి నేను ఇవ్వాలి కదా అనేసి తను చెప్పట్లా, మాట దాటేస్తుంది, ఏ పోరా రౌడీ ఫెల్లో అలా తను అలా మాట్లాడేసరికి ఖచ్చితంగా కళ్యాణ్ ఏమనుకుంటాడు, ఓహో ఏదో సంథింగ్ ఉందేమో అని అలా అనుకుంటాడు. కానీ అక్కడ విషయం వేరు. అక్కడ ఏంటంటే తెలియకుండానే అక్కడ తనూజ కళ్యాణ్ విషయంలో కొద్దిగా ఎందుకో ఒక ఇన్ఫాక్చుయేషన్ వచ్చిందేమో అని అనిపించింది.
అయితే కళ్యాణ్ వాళ్ళ మదర్ ఏంటంటే చాలా తక్కువ సేపు ఉంది కదా, ఫోర్టీన్ మినిట్సే ఉంది తనకి. సో ఫోర్టీన్ మినిట్స్లో చెప్పేశారు మొత్తం. వాళ్ళ ఫా యాక్చువల్లీ వాళ్ళ ఫాదర్ అంటే చాలా ఇష్టం అంట కళ్యాణ్కి. వాళ్ళ ఫాదర్ అంటే ఇష్టం, మదర్ అన్నా కూడా ఇష్టం. ఏదన్నా ఉన్నా కూడా ఇదివరకు వాళ్ళ మదర్కి చెప్పుకున్నాడంట. అయితే ఎవరెవరు వచ్చారు అంటే కళ్యాణ్ కోసం స్టేజ్ మీదకి కళ్యాణ్ వాళ్ళ బ్రదర్, కళ్యాణ్కి ఒక తమ్ముడు ఉన్నట్టున్నాడండి. కళ్యాణ్ వాళ్ళ బ్రదర్ అండ్ కళ్యాణ్ వాళ్ళ ఫాదర్ స్టేజ్ మీదకి వస్తారు. సెలబ్రిటీ ఎవరైనా వస్తారంటే మరి వీళ్ళిద్దరితో పాటు ఎవరైనా రావచ్చు, ఎందుకంటే వాళ్ళిద్దరు కూడా స్టేజ్ మీదకి రావాలనుకుంటున్నారు. ఈసారి బిగ్ బాస్ ఒక పెద్ద పిషన్ కొట్టోళ్ళ తయారయ్యాడు. నామినేషన్స్ లో టైమింగ్స్ పెడుతున్నాడు, ఫ్యామిలీ వీక్ కి టైమింగ్స్ పెడుతున్నాడు. నీ అసలు నాకు తిట్లు వస్తున్నాయి, ఎందుకంటే మ్యాటర్ చెప్పాలి అంటే ఆ చాలా తిట్లు వస్తున్నాయి. బట్ తనుజ కళ్యాణ్ విషయంలో చాలా మార్పు వచ్చింది ఫ్రెండ్స్. నేను అంత తనుజ కళ్యాణ్ దగ్గరే ఉంది. కళ్యాణ్ కూడా నువ్వు కప్పు కొట్టాలి అని చెప్పేసి మా మమ్మీ అన్నారు. బయట నీకు నువ్వు ఎక్స్పెక్ట్ చేయనంత సపోర్ట్ అయితే పెరిగింది, నువ్వు ఊహించావు అంత సపోర్ట్ పెరిగింది నువ్వంటే, ఆ నువ్వు కప్పు కొట్టుకుని రావాలనేసి అంది. అయితే ఆ చాలా ఎమోషనల్ అయిపోయాడు అనమాట. ఎప్పుడైతే శారీ ఇచ్చిందో తనుజ వాళ్ళ మదర్కి చాలా చాలా ఎమోషనల్ అయిపోయాడు. ఒక్క మాటలో చెప్పాలంటే కళ్యాణ్కి ప్రపంచం గెలిచినట్టు అనిపించింది అనమాట. ఈవెన్ వాళ్ళ మదర్ కూడా చాలా స్ట్రాంగ్ ఇన్పుట్స్ ఇచ్చారు, నువ్వు మంచిగా ఆడు, ఎక్కడా కూడా డౌన్ అవ్వద్దు, ఇలా ఉన్నావు కదా ఇంతకన్నా బాగా ఆడు, టాస్కుల్లో జాగ్రత్తగా ఉండు, దెబ్బలు తగిలించుకోకు అని చెప్పేసి చెప్పారంట. సో చాలా గ్రేట్ అనిపించింది నాకు. ఎనీవేస్ ఇక్కడ మనం గమనించాల్సింది ఏంటంటే ఫ్యామిలీ వీక్ తర్వాత ప్రతి ఒక్కరికి బలం వస్తుంది, కానీ ఇటువంటి టైమింగ్స్ రిస్ట్రిక్షన్స్ పెడితే మాత్రం చిరాకు వస్తుంది. అది చూసే వాళ్ళకి, ఆడియన్స్కి, అలాగే బిగ్ బాస్ కంటెస్టెంట్స్కి కూడా నాకు తెలిసి చిరాకే వచ్చింది. అట్లీస్ట్ నన్ను అడిగితే స్టేజ్ మీదైనా వాళ్ళకి కొంచెం ఎక్స్ట్రా ఏదైనా ఇవ్వాలని నాకు అనిపిస్తుంది.